హలో అండి, ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే దేవుడి దయ వల్ల అయితే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో అయితే వచ్చేసి నేను కొన్ని ఇంట్లో జరిగే కొన్ని పనులు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఏంటంటే వీడియో తీసి ఒక నెల ఎంత అవుతుంది, అయినా కానీ వీడియో అప్లోడ్ చేయడానికి కూడా నాకు అవ్వలేదన్నమాట. అయితే ఇంకా ఈరోజు ఇంకా ఏ వీడియోస్ లేవు కదా అనేసి ఇంక ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కాదులేండి, ఇంకా నేను ఎప్పుడు తీసానంటే చిన్న ఇంట్లో పనులు అయితే చూపిద్దాము అనే ఉద్దేశంతో తీసిన వీడియో.
మరి
అప్పుడు ఏంటంటే కనుక కొన్ని ఇంట్లో పనులు షేర్ చేద్దాము, ఒక్కొక్క వారంలో ఒక రోజైనా ఒక వ్లాగ్ కింద అనే ఉద్దేశంతో తీసానన్నమాట. ఇదేంటంటే ఇక్కడ మనకి మేమైతే ఎప్పటి నుండో రేషన్ బియ్యమే తింటున్నామండి. అయితే రేషన్ బియ్యము ఒక 5-6 నెలల నుండి తింటున్నాము. ఇంకా మా ఆయన గారికి అవి పడట్లేదు, కాళ్ళు చేతులు పీకుతున్నాయి అనేసి ఇంకా ఎక్కువగా బాధగా ఉంది, వేరే ప్యాకెట్ బియ్యం తీసుకొస్తాననేసి ఈరోజు అయితే ప్యాకెట్ బియ్యం తీసుకొచ్చారు. ఇంక ఈ ప్యాకెట్ బియ్యం అయితే కనుక ఎంత హెల్త్కి మంచిది కాకపోయినా మనము ఇవే తింటాము. ఇంకా ఏది మంచిది కాదో అదే తింటాము. అన్నీ తెలిసే చేస్తామండి మనమైతే కనుక. నిజం చెప్పాలంటే ఏదైనా వచ్చాక బాధపడతాం కానీ రాకముందు జాగ్రత్తలు అయితే తీసుకోలేం కదా, అన్నీ తెలిసే చేస్తాము. ఇప్పుడు ఈ షుగర్ తినొద్దన్నా కానీ తెలిసే చేస్తాం. ఎందుకంటే మనుషులంటేనే చెప్తే వినలేనటోళ్ళు, వాళ్ళు వచ్చేంత వరకు అనుభవంలోకి ఏది కూడా తెలుసుకోరన్నమాట. అందులో మేము ఇంకా నెంబర్ 1 అని చెప్పాలి. ఎవరిని ఉద్దేశించి అయితే అస్సలు కాదండి, ఎవరు అనుకోవద్దు, నన్ను నేనే అనుకుంటున్నాను, నేనంతే. ఇంకేంటంటే కనుక నేనైతే ఇంట్లో రైస్ ఎంత వండుకుంటాము అనేది అయితే చెప్తూ ఉన్నాను. మాకు ఎక్కువ రైస్ అయితే తినంలేండి, పిల్లలైతే పొద్దుట స్కూల్లో తినేస్తారు. ఇంకా మా ఆయన గారికి నాకే కాబట్టి ఒక డొక్కున్నర వేసుకుంటాము. అది కూడా పిల్లలకి సాయంత్రం వచ్చేటప్పటికి ఉంటుంది అన్నమాట. ఇంకా ఇలా అయితే ఉంది. నేను ఈ వంట రూమ్ ఉంది చూడండి, ఇది నేను చెప్పాను కదా నెల రోజుల క్రితం తీసాను. ఇప్పుడైతే వర్షాలు కాబట్టి ఇంకా వంట రూమ్ అయితే ఖాళీ చేసేసాను. ఇంక ఈ వర్షాకాలం అంతా కూడా వంట రూమ్లో నేను వంటే చేయను, అలా ఉంది. ఇది కూడా అప్పుడు చెప్పాను కదా, అప్పుడు పెళ్ళిలో అప్పుడు చీరలు బట్టలు అన్నమాట. ఇంకా చేతితో వాష్ చేద్దాం కదా అనేసి నేను ఇలాగా షాంపూలో పెడుతున్నాను. ఇంకా మన వీడియోలో అయితే కనుక ఈరోజు నేను కొంత కూరగాయల బండిని కూడా తీశాను, మన ఊరికి వచ్చే కూరగాయల బండిని. మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఇలా మీరు లైక్ చేస్తే మన వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది అన్నమాట. దానివల్ల ఇంకేంటంటే కనుక మంచిగా నా ఛానల్ అయితే కనుక $10 అయితే పూర్తి చేసుకుందండి నిన్నటితో అన్నమాట.
షాంపూలు కూడా నీళ్ళు తీసే, చున్నీలు కూడా నీళ్ళు తీసేద్దాం.
$10 పూర్తి చేసుకుని మనకి $10 పూర్తి చేసుకున్నప్పుడు జీమెయిల్ నుండి ఒక మెయిల్ వస్తుంది అన్నమాట. గూగుల్ నుండి ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ అయితే వచ్చింది. నేను ఆ మెయిల్ని కూడా మనము అప్లై చేయాలి. అప్లై చేస్తే మనకి దీని ద్వారా గూగుల్ పిన్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకి ఈ $10 పూర్తయిన తర్వాత గూగుల్ పిన్ వస్తుంది. గూగుల్ పిన్ వచ్చిన తర్వాత మనము అప్లై చేసుకోవాలి మళ్ళీ. అది కూడా నేను ఒక వీడియో చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఏం లేదండి, నేను పిల్లలు స్కూల్ యూనిఫామ్స్ ఉన్నాయి కదా, ముందు సంవత్సరం 2 సంవత్సరాల నుండి ఇవే ఇచ్చారు కదా మనకి జగను. ఇలాగా ఏంటది వంగపూ కలరు, ఈ కలర్లో అయితే కనుక మనకి క్లాత్ ఎక్కువగానే ఉంది. ఇద్దరు పిల్లలు కదా, స్కర్ట్ది నేను ఎక్కువ కుట్టలేదు. ఆ క్లాత్ అంతా కూడా బొంత కుట్టించాను అన్నమాట. ఒక చీర ఇచ్చానండి, ఆ క్లాత్ కొంచెం ఎక్కువగానే ఇచ్చాను. అవి చూస్తున్నారు కదా బొంత ఎలా ఉంది. మా సైడ్ అయితే కనుక ఇలా బొంతలు కుట్టించుకుంటాం చీరలతోని, ఏదైనా క్లాత్ ఉంటే. నా క్లాత్ ఉంది కాబట్టి అలా కుట్టించాను. ఆ బొంత కుట్టడానికి మనకైతే కనుక 300 రూపాయలు తీసుకున్నారు. ఒక వారంలో తీసుకొచ్చిస్తారు. చలికాలం వర్షాకాలం చాలా బాగుంటుంది అది. గట్టిగా ఉన్నా కానీ మంచిగా ఉంటుంది అనమాట, వెచ్చగా. చలికాలం ఎండాకాలం అసలు పనిచేయదు, చలికాలం శీతాకాలం మాత్రమే. ఇంకోటి ఏంటంటే కూరగాయల బండి అని చెప్పాను కదా, ఇదే అండి కూరగాయల బండి. మనకి ఈ రోజుల్లో అయితే కనుక ఇంకా బయటకి ఎక్కడికి వెళ్ళవసరం లేదు, అన్నీ కాళ్ళు దగ్గరికి వచ్చేస్తున్నాయి. మనం ఓన్లీ కూర్చుని ఏం కావాలో ఏంటని ఆర్డర్ చేసేయడమే కదా, అలా అయిపోయింది పరిస్థితి. అప్పుల్లో మంచిగా హ్యాపీగా మా ఊర్లో అయితే కనుక ప్రతి బుధవారం సంత ఉండేదండి. మంచిగా మా అమ్మ మా చిన్నప్పుడు అన్నమాట, బుధవారం బుధవారం కానీ ఆదివారం కానీ సంతకెళ్ళి మంచిగా ఇన్ని కూరగాయలు వారానికి సరిపడా ఇన్ని కూరగాయలు తీసుకొచ్చి అవే వండేటోళ్ళు. అసలు కొట్టు దగ్గర కొనాలన్నా కానీ కొంచెం కూరగాయలు కూడా ఎక్కువగా ఉండే కాదు. ఇప్పుడు అలా కాదండి, ఇంకా ప్రతీదీని మనం అసలు సంత అంటే ఏంటి అని అడుగుతున్నారు ఇప్పుడు పిల్లలు. నాకు ఇలాంటి వీడియోలన్నీ తీసేటప్పుడు నా పాత రోజులన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. నా ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక చిన్నగా నేను చెప్తూనే ఉంటాను కదా, ఎందుకంటే అప్పుడు రోజులు వేరండి. మనము ఎంత తిరిగి రావాలన్నా కానీ రావు, అలా ఉంటుంది మరి. ఇంక ఇలా స్టోరీ చెప్తూ ఉంటే నాకు వీడియో కూడా అయిపోయింది. ఇలా ఉంది ఫ్రెండ్స్ మా ఊరు విశేషాలు. మీకు ఎలా ఉంది, మీకు నచ్చితే కామెంట్ చేసేయండి. ఇంక ఈ అంకుల్ గారు ఉన్నారు కదా, మంచిగా ఏంటంటే కూరగాయలు అరువు కూడా ఇస్తుంటారు అందరికీ. వారానికి అయితే 2 సార్లు మన ఊరు వస్తారన్నమాట. ఇవి ఈయనే కాదు, ఇంకా వేరే వాళ్ళు కూడా వస్తారు. అయితే యూట్యూబ్ కోసం అడుగుతున్నారు, ఏంటి నీకు యూట్యూబ్ ద్వారా డబ్బులు వస్తాయా అనేసి. ఊర్లో అందరూ అలానే అడుగుతారండి. ఏంటంటే ఎప్పటి నుండో వీడియోలు చేస్తున్నాను కదా దానికోసం. ఫ్రెండ్స్ ఇంకా ఇది వీడియో, నెక్స్ట్ వీడియో చూద్దాం.